INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం రంగవల్లి నగర్లో ఏడు పూరిపాకలు షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్నికి ఆహుతయ్యాయి. విషయం తెలుసుకున్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించి బియ్యం, బట్టలు, స్టీల్ సామాన్లు అందజేశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో ఏడు కుటుంబాలు పూర్తిగా నిరాశ్రయులయ్యారని వీరికి తన సొంత ఖర్చులతో ఇళ్లు నిర్మిస్తానని అన్నారు. గతంలో ఈ రంగవల్లి నగర్ కు కావాల్సిన అన్ని సౌకర్యాలు గత సర్పంచ్ అడబాల వెంకటేశ్వరరావు, ప్రజా సంఘ నాయకులు కర్ణాకుల వీరాంజనేయులు సహకారంతో ఏర్పాటు చేశామని జ్యోతుల నెహ్రూ అన్నారు.
అట్లే అనరు బాబు, న్యూస్ పేపర్ అండి ఇది.
అమ్మా మిమ్మల్ని కొద్దిగా వెనక్కి జరగండి.
అమ్మా నువ్వు
నాగేశ్వరరావు అన్న
అమ్మా
సరే తమ్ముడు వెనక్కి జరగండి కొద్దిగా. అమ్మా కొద్దిగా మీరు కాదు, అవి పెట్టలేదు. ఓకే
తీసా ఎలా
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి అమ్మ. మీరు అటు వెళ్ళండి, ఫోటోలో పడతలేదు మీరు. మీరు తమ్ముడు అటు వెళ్ళండి.
మరి మీరు అందరూ ఏమన్నా కుంకుమ ఎలా జరిగిపోతారు నుంచి
ఒక అడుగు వెనక్కి ఏంటి సార్? అమ్మ మీరు రావాలి, ఇలా రావాలి.
మీరు కూడా సైడ్కి వెళ్ళిపోయి లెగాలి, లేకండి వెనక్కి లేకండి మీరు అందరూ. నేను నువ్వు నుంచి మీరు వెనక్కి రండి.
ఓకే అమ్మా, తీసుకోమ్మా.
అమ్మా
Okay okay okay
అందరూ వెళ్ళి పందులు పడుతున్నారు.
okay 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 okay. ఇలా చూడమ్మా.
ఓకే అయిపోయింది కదమ్మా.
ఇలా చూడండి అందరూ. ఒకసారి వెంకటేశ్వరనే
ఓకే తల్లి.
ప్రేమలో ఆంజనేయులు రావాలి, ఆంజనేయులు రావాలి.
ఏదైతే
ఇంకెనక్కి ఇంకెనక్కి కొద్దిగా వెనక్కి ఉండమ్మా.
ఈ రామవరం కాలనీలో
ఓయ్
దీన్ని భగత్ సింగ్ కాలనీ, రంగరాజ నగర్, రంగవల్లి నగర్, ఇది గతంలో మరి ఎండోమెంట్స్ ప్రాబ్లం ఉన్నా ఆ రోజుల్లో మీ అందరూ పేదవారు, మీకు ఇల్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో దీన్ని అప్పుడు జన సిపిఎంఎల్ జనశక్తి పోరాటంతో ఆ రోజు శాసనసభ్యుడిగా నేను కలిసి దీన్ని నిలబెట్టడం జరిగింది.
రంగవల్లి రంగవల్లి.
దీనికి కావాల్సినటువంటి వస వసతులన్నీ కూడా నేను చెప్తే ఆ రోజు సర్పంచ్గా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దురదృష్టం మీరు అందరూ పేదవారు అవడం, పూట గడవడం కష్టం. ఇవాళ చూస్తే అక్కడక్కడ రేకు షెడ్లతో ఇల్లు నిర్మాణం చేసుకున్నా అంటే పర్మనెంట్గా మనకు స్తోమతల్లో కట్టుకోలేనటువంటి పరిస్థితి, లీగల్ ప్రాబ్లం ఉంది. అది రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ లీగల్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాం, పక్కాగా మీ అందరికీ హక్కులు కల్పిస్తాం. ఈ లోపల తాత్కాలికంగా మీరు జీవించడానికి ఇప్పుడు ఏదైతే ఏడిళ్ళు ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉందో, అగ్నికి ఆవు ఆవుతైనటువంటి పరిస్థితి ఉందో, ఈ ఏడేళ్ళనే మాత్రం ఇప్పుడు ఆ పక్కన కనిపించే షెడ్యూల్ స్థాయిలో నిర్మాణం చేసి, నా సొంత ఖర్చులతో నిర్మాణం చేసి మీకు అప్పచెప్తాను. తొందరలోనే రెండు మూడు రోజుల్లోనే పని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఓకే తల్లి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.